Palamuru జిల్లావాసులే కానీ ఫార్మా రంగంలో ధీటుగా రాణించి నెంబర్ వన్ స్థానంలో నిలవడమే కాకుండా ప్రపంచ కుబేరుల జాబితాలో నిలిచారు మన ఎంఎస్ఎన్ ఫ్యామిలీ. వీరి వ్యాపార ధోరణితో పాటు రాణిస్తున్న విధానాన్ని చూసి రెండు రాజకీయ పార్టీలైన బీఆర్ఎస్, కాంగ్రెస్లు తమ పార్టీలోకి ఆహ్వానించి టికెట్లిచ్చాయి. బీఆర్ఎస్ పార్టీ ఏమో బాబాయ్కి పాలమూరు ఎంపీ టికెట్ ఇస్తే అబ్బాయికేమో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. ఒకే కుటుంబంలో రెండు రాజకీయ పార్టీలు ఉండడం జిల్లాలో చర్చానీయాంశమైంది. ఇలాంటి వారు రాజకీయాల్లో రాణిస్తే ఇంకా మన జిల్లాకు గుర్తింపు వచ్చేది. కానీ మన జిల్లా ఓటర్లేమైనా తక్కువైన వాళ్ళ ఏంటి? వ్యాపారం వ్యాపారమే, రాజకీయం రాజకీయమేనన్న ధోరణితో ఒకే కుటుంబానికి చెందిన అబ్బాయి బాబాయిల ఇద్దరిపై ఏమాత్రం కనికరం చూపకుండా ఎన్నికల్లో ఓడించి వారిని ఇంటికి పంపించేశారు. దీంతో వ్యాపారంలో రాణించిన కుటుంబం రాజకీయాల్లో రాణించలేక చతికిల పడిపోవాల్సిన పరిస్థితి జిల్లాలో నెలకొంది. ఫార్మా రంగంలో ఆకాశానికి ఎదిగిన మన్నె కుటుంబం. ఈ విషయంలో జిల్లా వాసులంతా మన్నె కుటుంబాన్ని పొగడ్తలతో ముంచెత్తారు. ముందుగా పాలమూరు ఎంపీగా వచ్చిన బాబాయ్ మన్నె శ్రీనివాసరెడ్డి వచ్చి రాగానే బీఆర్ఎస్ తరఫున ఎంపీగా గెలిచాడు. ఐదేళ్ల పాటు మచ్చ లేకుండా ఎంపీగా రాణించిన మన్నె శ్రీనివాసరెడ్డి ఎలాంటి వివాదాలకు తావు లేకుండా తనదైన శైలిలో ఐదేళ్లుగా రాణించిన మన్నె శ్రీనివాసరెడ్డి తాజాగా ఎమ్మెల్సీ స్థానానికి అబ్బాయి జీవన్ రెడ్డిని బరిలోకి దింపిన కాంగ్రెస్ ఇప్పుడు కుటుంబం ఒకటే కానీ రాజకీయంగా రెండుగా చీలిందంటూ జోరుగా ప్రచారం. ఇద్దరు గెలుస్తారంటూ అందరూ భావించారు. అంచనాలకు భిన్నంగా ఇద్దరిని ఓడించి ఇంటికి పంపిన జిల్లావాసులు. వ్యాపారంలో రాణించిన కుటుంబం ఇప్పుడు రాజకీయంగా కనుమరుగు. మళ్లీ పోటీ చేస్తారా అనే దానిపై స్పష్టత ఇవ్వని మన్నే నేతలు. పార్టీ క్యాడర్ సహకరించనందుకే ఓడామంటున్న మన్నే నేతలు. ఈ విషయాన్ని గమనించలేక ఓడిపోయామంటున్న మన్నే నేతలు. ముందు ముందు రాజకీయంగా కొనసాగుతారా? ఇప్పుడు జిల్లావాసుల్లో నెలకొన్న చర్చ ఇది.
ఇటీవలే ప్రపంచ కుబేరుల జాబితాలో చేరిన ఎంఎస్ఎన్ రెడ్డి జిల్లాలో మాత్రం రాజకీయంగా కుదేలైన మన్నే నేతలు. వ్యాపారంలో రాణించిన కుటుంబాన్ని ఇంటికి పంపడంతో ఇప్పుడు జిల్లాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. అయితే వీరు మళ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తారా లేక వీటికి స్వస్తి చెప్పి వ్యాపారాల్లోకే వెళ్తారా అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది.